Hello everyone, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మోడల్ స్కూల్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ 2025కి గాను మ్యాథమెటిక్స్లో వచ్చే ఒక 15 ఇంపార్టెంట్ బిట్స్ చూడండి. బిట్స్ ఏ విధంగా డిజైన్ చేస్తున్నారు, మ్యాథ్స్లో ఎలాగా ప్రాక్టీస్ చేయాలనేది తెలుసుకోండి. అంతేకాకుండా ముందుగా అనుకున్నట్టుగా తెలుగు, గణితం, ఇంగ్లీషు, ఈవీఎస్ అన్నిట్లో కూడా పెట్టిన బిట్స్లు లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని కూడా చూడండి. First one, Lahari is a reading book that contains 275 pages. She already read 172 pages. Estimate how many pages are yet to read approximately. Yes, ఎలా అంటే ఇక్కడ మీరు చూసారు కదా, ఇది ఎస్టిమేట్ వేసుకుని 275లో ఇంచుమించు 172 చదివారు కనుక 100 ఉంటాయని మనం నిర్ణయించుకోవాలి. ఇప్పుడు రెండో ప్రశ్న, 12 meters of shirt cloth costs 1440. What will be the cost of 7 meters of such cloth? ఇక్కడ మీరు 1440 ఇచ్చారు కనుక ముందు దాన్ని 12తో డివైడ్ చేసుకుంటే 1 మీటర్ కాస్ట్ వస్తుంది. తర్వాత 1 మీటర్ కాస్ట్ని 7 మీటర్స్తో చేస్తే ఆన్సర్ 840 అనేది వచ్చింది. ఓకే, రెండోది, what is the least number of chairs needed for an auditorium so that they can be arranged either 27 in a row or 33 in a row? Answer చూడండి, లీస్ట్ నెంబర్ అన్నారు కనుక 297 కానీ తీసుకుంటే 27లో కానీ 33 గల రెండు రోల్స్లో కూడా మనకి సర్దుకోవచ్చు. అంటే ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ఆ రెండుటితో డివిజిబుల్ అయ్యే నెంబర్ని చూసుకోవాలి, అది లీస్ట్ నెంబర్ని. Okay, fourth one, find the perimeter of park in square shape with 25 centimeters. Options చూడండి. ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే perimeter of square is equal 4s, s is equal 25 అయినప్పుడు 4 25లు ఎంత? 100. 100 సెంటీమీటర్ అనేది ఇక్కడ పార్క్ యొక్క పెరిమీటర్ అవుతుంది. Fifth one, 3 km 550 m, 5 km 12 km 50 m, 500 m అనేవి టోటల్ మొత్తం ఎంత, అంటే వీటి యొక్క సమ్ ఎంత, వీటి టోటల్ ఎంత అని అడిగారు. వీటిని నాలుగుటిని మామూలుగా ఈ రకంగా అరేంజ్ చేసుకుని వాటి యొక్క ప్లేస్ వాల్యూ తగ్గట్టుగా వేసుకుని టోటల్ చేస్తే ఆన్సర్ 2 అనేది కరెక్ట్గా ఉన్నట్టు తెలుస్తుంది. Sixth question, the prime factorization of 840 is. ఇది దీన్ని మీరు చేసుకుని చెప్పాలి. ఇక్కడ మీరు వీటిని ఒకసారి ఫ్యాక్టరైజేషన్ చేసుకోవచ్చు, మల్టిప్లికేషన్ చేసుకుని ఆన్సర్ కనుక్కోవచ్చు. ఇక్కడ పాసిబుల్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఒకసారి అది ఎలా చేసామో చూడండి. ఇక్కడ 2 into 7 14, 4, అలాగే 28, 28 into 3 84, 84 into 2 168, 16 168 into 5 is equal to 840. Then answer is 4, option 4 Okay, seventh one, if the perimeter of below figure is 24 cm, then what is the measurement of the remaining side? ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇచ్చిన రిమైనింగ్ సైడ్ చూడండి. ఈ 5 ఫిగర్స్ని టోటల్ చేయాలి. ఇక్కడ 4 ఉన్నాయి. మీరు ఈ 5 4లో ఎంత పెండింగ్, ఇంకా 3 సెమ్ అనేది ఈజీగా చెప్పచ్చు. వాటిని టోటల్ చేసుకుని కనుక్కుంటే 3 సెంటీమీటర్స్ అనేది కరెక్ట్ అయిన ఆన్సర్ అని తెలుస్తుంది. Eighth one, the type of angle form between hours hand and minutes hand when the time is 6:10 hours in the clock. It's obtuse angle, acute angle, right angle, zero angle. ఒకసారి దీనికి చూడండి, ఈ రకంగా 6:10 అన్నది ఉంటుంది కనుక ఇది అబ్ట్యూజ్ యాంగిల్ అని చెప్పబడుతుంది. రైట్ యాంగిల్ అంటే 90 డిగ్రీస్ కదా, అక్యూట్ అంటే 90 కన్నా తక్కువ, అబ్ట్యూజ్ అంటే 90 కన్నా ఎక్కువగా చెప్పవచ్చును. ఇప్పుడు 9, in 2,90,708 divided by 100 the remainder is, yes, it is very easy. మీరు కానీ దీన్ని భాగాహారం చేస్తే మనకి 8 వస్తుందనే తెలిసిపోతుంది. చివర ఉన్న టూ డిజిట్స్ మనకి రిమైండర్ అవుతాయి. అయితే ఇక్కడ 8 ఒక డిజిటే మనకు కనుగొని తీసుకుంటాం కనుక 8 అనేది ఆన్సర్ అవుతుంది. 10th, if the weight of a laddu is 75 grams, then the weight of such 30 laddus is. ఇక్కడ ఇది మల్టిప్లికేషన్ కింద మనం కనుక్కోవాలి. ఒక లడ్డు వెయిట్ 75 గ్రామ్స్ కనుక ఇంటూ 30 చేసి 2250 గ్రామ్స్ అంటే 2 kgs 250 grams. Answer is 3. Yes, you can find this with multiplication. మీరు దీన్ని గుణకారం చేయడం ద్వారా తెలుసుకోవచ్చును. ఇప్పుడు 11వ బిట్ చూసినట్లయితే 3 1 minus 1 1/7 mixed fraction. వీటిని మనం మైనస్ చేస్తే వచ్చిన ఆన్సర్ని చెప్పాలి. దీన్ని ఒకసారి చూడండి. 3 1 1/7 ఇక్కడ మనం చేసుకుంటే ఇక్కడ 1 1/7ని ఇంప్రాపర్లోకి మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత ఎల్సిఎం చేసి ఈ విధంగా కనుక్కుంటే 13/7 వచ్చింది. దాన్ని మళ్ళీ ఫిక్స్డ్ ఫ్రాక్షన్లోకి మారిస్తే 1 అండ్ 6/7 అనేది ఆన్సర్. ఇక్కడ 2 ఆన్సర్ కరెక్ట్గా ఉంది. The area of a rectangular room is 1000 square m. If its length is 25 meters, then the breadth of the room is. ఇక్కడ ఎలా కనుక్కుంటాం? Area of rectangular room is equal to L into B. B is equal to area by L. మనకి బి కనుక్కోవాలి కనుక ఏరియా బై ఎల్ అంటే 1000 బై 25 చేస్తే 40. Yes, 40 m is right answer here. మీరు ఫోర్త్ ఆప్షన్ ఎంచుకోవాలి. ఓకే, తర్వాత 13వది, express the time 22:45 hours in 12 hours clock time. 22:45 అంటే 12 అవర్స్ క్లాక్ టైంలో చెప్పాలి. 12 తర్వాత 12 గంటలు కలుపుకుంటూ చూసినట్లయితే ఇక్కడ 11:45 PM అనేది కరెక్ట్. 22:45 అనేది పిఎంలోనే చెప్తాం కనుక ఇక్కడ దాన్ని -10 12 చేసేసి చూసుకున్న 12:45 అనేది వస్తుంది. Okay. 14, 30,000 ml is equal to how many litres? Yes, ఒక ఇక్కడ మనం చూసినట్టయితే 1 litre is 100 ml, then 30,000 litres is equal to 30 litres. Answer 1 is correct here. Okay, next 15. Yes, how many end points does a ray has? ఒక రేకి ఎన్ని ఎండ్ పాయింట్స్ ఉంటాయి? ఇది జామెట్రీలో మీకు ఇచ్చిన బిట్స్లో ఉంటాయి కనుక వాటిని మీరు చదువుకోవాలి. ఇది stock question. Yes, ray has 1 end point. చూసారు కదా. ఇప్పుడు 16 చూసినట్లయితే HCF of 36 and 25 is అనేది ఇక్కడ కొంచెం 36కి 25కి మీరు కామన్ ఫ్యాక్టర్స్ కనుక్కోవాలి. కానీ ఇక్కడ కామన్ ఫ్యాక్టర్స్ అనేవి 36కి అండ్ 25కి ఉండవు. ఒకసారి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే కామన్ ఫ్యాక్టర్ లేకపోతే దేనికైనా మనం హెచ్సిఎఫ్ ఏదైనా చెప్పుకుంటాం, 1గా డిక్లేర్ చేయొచ్చు. అంటే ఆన్సర్ is 1. Okay, ఇలాగా ఈ రకంగా మీరు 16 బిట్లని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వీటికి మరికొన్ని మ్యాథ్స్ బిట్స్ ఇవ్వడం తలుచుకున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.